Praise the Lord, హల్లెలూయా. ఈ విశ్వాస గృహం అనే ప్రోగ్రాంకి మీ స్వాగతం. ఒక దేవుని పాట పాడి దేవునికి ప్రార్థన చేసి మనము దేవుని వాక్యము పాస్టర్ సారా గారు ఇప్పుడు చెప్తారు, మనము విందాము. ఒక ప్రార్థన, పాట, ప్రార్థన వల్ల దేవుని వాక్యం ధ్యానిస్తాం. పునరుత్థానుడా, విజయశీలుడా, నా ప్రాణనాథుడా, నా ప్రతి అవసరము తీర్చినట్టు యేసునాథుడా, నా అపజయములలో జయమునిచ్చిన కరుణాశీలుడా, కొండలలో లోయలు ఎదురైనా జడియను యేసయ్యా, శోధన వేదన బాధలలో నిన్ను విడువను యేసయ్యా, నాకున్న తోడు నీడ నీవే నాదు యేసయ్యా, ప్రేమ పూర్ణుడా, నా స్తుతికి పాత్రుడా, మూడు బారిన నా జీవితం చిగురించేనయ్యా, అంధకారము తొలగించే వెన్నెల నీవయ్యా, నా చేయి పట్టి నన్ను నడిపిన రాజువు నీవయ్యా, మహిమానాథుడా, నా ప్రేమ పాత్రుడా, నా దుయాత్ర ముగియగనే నిన్ను చేరదనేసయ్యా, కన్నులారా నా స్వామిని చూచెదనేసయ్యా, ఆ మహిమకు నన్ను పిలుచుకున్న పరిశుద్ధాత్ముడా, నా ప్రాణము నీవయ్యా, నా సర్వము నీకయ్యా, నా ప్రాణము నీవయ్యా, నా సర్వము నీకయ్యా. పునరుత్థానుడా, విజయశీలుడా, నా ప్రాణనాథుడా, పునరుత్థానుడా, విజయశీలుడా, నా ప్రాణనాథుడా. స్తోత్రం తండ్రి, స్తోత్రం. సైన్యములకు అధిపతి యెహోవా, మా నిజమైన దేవా, మాకు బహుగా ప్రేమిస్తున్న మా దేవా, ఈ సమయంలో మాకు సజీవులుగా ఉంచినందుకు, మీ వాక్యం వినడానికి, మీకు ప్రార్థన చేయడానికి, మీకు ఆరాధన చేయడానికి మాకు సజీవులుగా ఉంచినందుకు, మీ కృపా కటాక్షం మా మీద ఉంచినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఏ సోదరులు అయితే, సోదరి అయితే ఈ ప్రోగ్రాంలో ఏకీభవిస్తున్నారో, ఏ కుటుంబం అయితే ఏకీభవిస్తున్నారో, ఈ స్వరం ఎక్కడైతే వెళుతున్నదో, ఈ వాక్యం, మీ వాక్యం ఎక్కడ వెళ్తుందో తండ్రి, ఆ గృహంలో, ఆ జీవితంలో మీ కార్యంలో పరిశుద్ధాత్మ ద్వారా వాళ్ళకు చేయండి తండ్రి. మీ పరిశుద్ధ రక్తంతో వాళ్ళని కడగండి తండ్రి. మీ వాక్యంతో వాళ్ళకు బలపరచండి తండ్రి. మీ పరిశుద్ధాత్మతో వాళ్ళకు నడిపించి నిరంతరము మీ రెండో రాకడ కొరకు సిద్ధపరచండి తండ్రి. మీరే మహిమ, ఘనత, ఆరాధన యుగయుగములు పొందుకోమని యేసుక్రీస్తు అనే పరిశుద్ధమైన, ఘనమైన, బలమైన, అతి ఉన్నతమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord. ఇప్పుడు పాస్టర్ సారా గారు ఇక్కడ ఉన్నారు. ఆమె దేవుని వాక్యము ప్రకటించగా, ఆమె దేవుని వాక్యము చెప్తుండగా, మన హృదయాలను, మన జీవితాలను, మన తలంపులను, మన గృహాలను దేవుని వాక్యంలో, దేవుని మాట విశ్వాసంలో మనము నడుచుకుందాం. Praise the Lord.
Praise the lord, హల్లెలూయా. అందరూ బాగున్నారని నమ్ముచున్నాను. చిన్ని ప్రార్థన చేసుకుని దేవుడి వాక్యంలో మనం ధ్యానిద్దాం. ఎందుకంటే దేవుడు మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకు ఆయన కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి. ఒక చిన్ని ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానంలోకి వెళ్దాము. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవ, సర్వోన్నతుడ, సర్వసంపన్నుడు, దయగల దేవ, ఏ బిడ్డలైతే వింటున్నారో ఆ బిడ్డలను దర్శించండి, జ్ఞాపకం చేసుకుని లేవనెత్తండి నాయన. అవును తండ్రి, మీరు మాట్లాడే ప్రతి మాట బిడ్డలు వినుగాక తండ్రి. మా అందరినీ చేతులకు అప్పగిస్తున్నాము తండ్రి. ఈ సమయంలో ప్రార్థన అంగీకరించినందుకు వందనాలయ్యా. యేసు నామములో తండ్రి, ఆమేన్. యోహాను సువార్త 14వ అధ్యాయంలో దేవుడు మూడు మాటలు చెప్తున్నాడు. ఒకటి, నా యందు విశ్వాసం ఉంచువారు నాకంటే గొప్ప కార్యాలు చేస్తారు. ఇంకొకటి, నన్ను ప్రేమిస్తే నా ఆజ్ఞలు గైకొంటారు. మూడవది, వారికి నా శాంతిని అనుగ్రహిస్తాను, నా సంతోషాన్ని అనుగ్రహిస్తాను. ఎలా ఈ మూడు మాటలు మనం వెళ్ళగలుగుతాము అంటే వాక్య ధ్యానంలోకి వెళ్దాం. యోహాను సువార్త 14వ అధ్యాయం 13వ వచనం కాడి నుంచి మనం చదువుదాం. మీరు నా నామంలో దేనిని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరచుటకై దాన్ని చేతును. నా నామంను మీరు నన్నేమి అడిగినా నేను చేతును. నా నామంలో నన్నేమి అడిగినా చేతును అంటున్నాడు దేవుడు. ఎందుకు చేయడు? మనం ఆయన సొత్తు, ఆయన బిడ్డలమై ఉన్నాము. ఆయన ప్రేమించాడు కాబట్టి ఆయన రక్తంతో మమ్మల్ని కొని ఉన్నాడు. అందుకే మనం ఏం అడిగినా కూడా ఆయన చేస్తానంటున్నాడు. ఉట్టిగానే రాదు. మరి ఏం చేయమంటారు? ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు ఘనమైన కార్యాలు, ఆయన కంటే ఘనమైన కార్యాలు చేస్తారంట. విశ్వాసం ఎలా వస్తుంది? ఆయన మాట వింటే వస్తుంది. మరి ఆయన మాట వినే వాళ్ళు ఎవరంట? ఆయనను ప్రేమించేవారే ఆయన మాట వింటారంట. ఆయన ప్రేమించలేని వారు ఆయన ఆజ్ఞను గైకొనరంట. ఆయనను ఎవరైతే ప్రేమిస్తారో వాళ్ళకు ఆయన అధికారం ఇచ్చి ఉన్నాడంట. వాళ్ళకు ఆయన అధికారం ఇచ్చి ఉన్నాడంట. మనకు దేవుడు అధికారం ఇచ్చాడు. ఎలాంటి అధికారం? అన్నిటి మీద మనకు అధికారం ఇచ్చాడు. ఎందుకంటే ఆయన రూపంలో మనల్ని చేసుకున్నాడు కాబట్టి, మనలో ఆయన శ్వాస ఊదాడు కాబట్టి. కాబట్టి మన వాక్య ధ్యానంలోకి వెళ్దాము. చేతును, మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలు గైకొందురు. నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్దకు ఎల్లప్పుడుండుటకై ఆయన వేరొక ఆదరణకర్త అనగా సత్యస్వరూపియగు ఆత్మను అనుగ్రహించును. పరిశుద్ధాత్మను అనుగ్రహించును. ఎప్పుడు? ఆయన మాటలు మనము విన్నప్పుడు.
ఆయన ఆజ్ఞ ప్రకారం మనం నడిచినప్పుడు మన జీవితంలో చాలా పొరపాట్లు జరుగుతూనే ఉంటాయి. అది ఎలా జరుగుతూ ఉంటాయో, మనం ఎప్పుడైతే ఆయన మాట వినమో మన హృదయంలో ఈ అధ్యాయంలోనే ఉంది, కలవరం వస్తూ ఉంటుంది, శాంతి లేనితనం ఉంటుంది, ఏదో పోగొట్టుకున్నట్టు ఉంటుంది. కానీ అన్నీ ఉంటాయి, మళ్ళీ అందరూ ఉంటారు. కానీ అందరున్నా కూడా ఒక్కళ్ళమే ఉన్నట్టు ఒక బాధ కలుగుతూ ఉంటుంది. చుట్టూ అందరున్నారు, మనల్ని అత్యధికముగా ప్రేమించే వాళ్ళు ఉన్నారు, మనల్ని ఆదరించే వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. కానీ హృదయంలో శాంతి ఉండదు. ఆ శాంతి కోసం మనము ఏమేమో వెతుక్కుంటూ ఉంటాము, ఎక్కడికెక్కడికో వెళ్తుంటాము, ఎవరితో ఎవరితోనో మాట్లాడుతుంటాము, ఏదేదో చేస్తుంటాము. కానీ ఆ శాంతి కొద్దిసేపే ఉంటుందంట. అందుకే దేవుడు చెప్తున్నాడు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నాడు? ఇంతమంది ఉన్నా నేను ఒక్కదాన్ని ఎలా ఉన్నాను? ఇంత సంఘంలో వెళ్తున్నా కూడా నేను ఎందుకు ఒక్కదానిగా ఫీల్ అవుతున్నాను? ఎవరితోనైనా మాట్లాడాలనిపిస్తుంది, చెప్పాలనిపిస్తుంది అంటే ఎక్కడ పొరపాటు జరుగుతుంది? ఏ విషయంలో నువ్వు దేవుడికి దూరం అయిపోయావు? ఏ విషయంలో దేవుడి ప్రేమ కంటే ఇంకొకరి ఆదరణ, ఇంకొకరి ప్రేమ కోరుతున్నావు? ఒకసారి ఆలోచించుకోమని దేవుడు చెప్తున్నాడు. ఎప్పుడైతే ఆయన సన్నిధిలో మనం మోకరిల్లి ప్రార్థన చేసి, అయ్యా ఏ విషయంలో నేను నీ మాట వినలేదే, నాకు గుర్తు చేయి, ఏ విషయంలో నేను నిన్ను తిరస్కరించానయ్యా, నువ్వు వద్దన్న పని నేను ఎక్కడ చేశానయ్యా, నన్ను గుర్తు చేయ్యా, నన్ను జ్ఞాపకం చేయి తండ్రి, నువ్వు వద్దన్నావు ఆ మాట, నువ్వు పడిపోతావు, నీకు దెబ్బలు తగులుతాయి అని దేవుడు చెప్తూనే ఉంటాడు. మాట్లాడే దేవుడు మన దేవుడు. మీరు పొరపాటు పడొద్దు, దేవుడు మాట్లాడడేమో అనేసి. నిజం చెప్పాలంటే మన రాజుడే, మన యేసయ్యే మాట్లాడే దేవుడు, జీవం గల దేవుడు. ఎందుకు ఇలా చెప్తున్నానంటే వాక్యం ద్వారా మాట్లాడతాడు ఆయన. మన హృదయంలో తలంపుల ద్వారా మాట్లాడతాడు. ఇంకొకటి మన దగ్గర ఉన్న వారితో మాట్లాడతారు, సేవకులతో మాట్లాడతాడు. అవన్నీ పక్కన పెట్టేసి మనము గుడ్డితనంగా ఉంటే ఆ మాటలు మనకు వినపరావంట, ఒక్కళ్ళగా బాధపడుతూ ఉంటామంట. ఎందుకు ఈ బాధ? ఎందుకంటే ఆయన మాట మనం వినం కాబట్టి. ఆయన మంచి మార్గంలో నడిపిస్తాడు. అందుకే నాకంటే మీరు గొప్ప కార్యాలు చేస్తారు. ఏ తండ్రైనా ఒకటే కోరుకుండేది, నా బిడ్డలు, నేను చిన్న పని చేస్తున్నాను కానీ నా బిడ్డలు ఇంతకంటే ఘనమైన పని చేయాలి నేను అని ఏ తండ్రైనా కోరుకుంటాడు. మరి పరలోకపు తండ్రి కూడా మనల్ని చూసి సంతోషించాడంట. సృష్టినంతా చేసి సంతోషించలేదు, కానీ నరులమైన మనల్ని చూసి చేసినందుకు చాలా సంతోషం అనిపించిందంట.
చేసి ఏమన్నాడో తెలుసా? ఏలు, ఈ ప్రపంచాన్ని ఏలమన్నాడంట. బానిసత్వంలో వెళ్ళమని చెప్పలేదు దేవుడు. మన ఆజ్ఞల ప్రకారం, మనము మన స్నేహాల ప్రకారం, మన ఆశల కొలది, మన చిత్తానుసారంగా మనం బానిసత్వంలో వెళ్ళాము. ఆయన మాట ప్రకారం వెళ్తే యాజకులంట, రాజులంట. విశ్వాసం ఉంచిన ప్రతి బిడ్డ రాజే. ఆయన నమ్మిన, ఆయన ఆజ్ఞలు గైకొన్న ప్రతి బిడ్డ ఏలబడి చేయును. అన్నీ ఉన్న ప్రయోజనం లేదు. ఒంటరిగా ఫీల్ అవుతున్నావు, సంతోషం లేదు, సమాధానం లేదు. లోకమిచ్చే శాంతి కాదు నాది. ఇక్కడ నేను నా మాటలు కాదు, 14వ వచనం, 14వ అధ్యాయం యోహాను సువార్త వాక్యం కరెక్ట్గా దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని? లోకమిచ్చు శాంతి కాదు నేను ఇచ్చేది, నా శాంతిని నీకు అనుగ్రహిస్తున్నాను. దేవుడు శాంతిని మనకు అనుగ్రహిస్తున్నాడంట ఎప్పుడైతే ఆయన ఆజ్ఞలు మనం మాట్లాడతామో. ఇంకొక విషయం అంటున్నాడు, మిమ్మల్ని అనాథగా విడవను. ఎవరైనా మిమ్మల్ని అనాథగా విడవచ్చు, కానీ నేను మిమ్మును అనాథగా విడిచే దేవుడిని కాను, మీ స్నేహితుడను అంటున్నాడు. ఇక్కడ ఎన్నో వచనంలో అంటున్నాడు, నేను అనాథగా నిన్ను విడవనని. 18వ వచనంలో మిమ్మును అనాథలుగా విడువను, మీ యొద్దకు వత్తును, మీ యొద్దకు వత్తును. హృదయమని తలుపు తీ, నీతో వస్తాను, నివాసం ఉంటాను, కూర్చుంటాను, మాట్లాడతాను, భుజిస్తాను, నీకు బుద్ధి చెప్తాను. ఆ బుద్ధి చెప్పేది కూడా దీంట్లోనే ఉంది. ఎక్కడ అది కూడా ఎక్కడుంది చూపిస్తాను చూడండి. దేవుడు కూడా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఏమని? 26వ వచనం, ఆదరణ 26వ వచనంలో ఉంది. ఆదరణకర్త అనగా తండ్రి నామంలో పంపబో పరిశుద్ధాత్మ సమస్తము మీకు బుద్ధి బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకం చేసి శాంతిని మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను. నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, లోకమిచ్చినట్టు నేను మీకు అనుగ్రహించట్లేదు. మీ హృదయంలో కలవరపడనీయకుడి. ఇక్కడ ఏమంటున్నాడు? నీకు బోధిస్తాను, జ్ఞానమిస్తాను, ఆలోచన చెప్పెదను, నా శాంతిని నీకు అనుగ్రహిస్తున్నాను, కలవరపడకు, భయపడకు అంటున్నాడు. దేనివల్ల భయం ఉంటుందంటే ప్రార్థన జీవితం లేకపోతే భయం ఉంటుంది. కలవరం ఎందుకు ఉంటుందంటే దేవుడు స్నేహం, దేవుడితో రోజు నువ్వు మాట్లాడుతున్నావు, రోజు ఆయనను పిలుస్తున్నావు, రోజు ఆయనతో సంభాషణ చేస్తున్నావు, వాక్యం చదువుతున్నావు. అప్పుడు ఏదైనా కానీ నా దేవుడు చూసుకుంటాడు, నేను కాసేపు ఆయన సన్నిధిలో వచ్చి వెళ్ళి మాట్లాడితే ఏదో ఒక ఆలోచన చెప్తాడు, ఏదో ఒక జ్ఞానంతో నేర్పిస్తాడు నా దేవుడు అన్న ఆలోచన మనకు వస్తుంది. ఎప్పుడైతే ఆయన స్నేహం మనం వద్దనుకుంటామో మనలో కలవరం వస్తుంది.
శాంతి లేనితనం వస్తుంది, నిద్ర పట్టదు, రాత్రంతా మేల్కుంటావు, తిన్నది కూడా సరిగ్గా వంట పట్టదు, ఎవరి స్నేహమో కావాలనిపిస్తుంది, ఎవరితోనైనా కాసేపు మాట్లాడితే బాగుంటుంది అనిపిస్తుంది, ఒంటరితనంగా ఉంటావు. అందరూ పిలుస్తున్నా కూడా ఏదో కోల్పోయిన దానిలాగా ఇంకా ఏదో కావాలి. సమృద్ధి జీవితం ఉంటుంది అన్నీ, కానీ ఇంకా ఏదో కావాలి, ఇంకా ఇది సరిపోదు అన్న ఆలోచన నీలో ఒక ధన పిశాచి అయినా కూడా ఇంకా ఏదైనా కూడా మన బాడీలో ఇమిడిపోతుందంట. ఎన్నో ఆత్మలు చేరతాయంట. ఎప్పుడైతే మనం ప్రార్థన బంద్ చేసి దేవుడి కార్యాలకు దూరం ఉంటామో దానికంటే మరి చెడ్డవి తీసుకొచ్చి కూర్చోబెడుతుందంట. జాగ్రత్త. ఇల్లు శుభ్రమైనాక ఎప్పుడు ఆ ఇంట్లో వెలుగుతూ ఉండాలి. ఇల్లు ఒకరోజు శుభ్రం చేసి ఇంకా చాలు అన్నప్పుడు దానికంటే చెడ్డవి తీసుకుని వస్తుందంట. చెడ్డ తలంపులు, చెడ్డ క్రియలు, వాటిని మర్చిపోవడానికి వేరే స్నేహం, అవన్నీ కలవరము, ఆ శాంతి లేనితనం మర్చిపోవడానికి తప్పుడు దారిలు తీస్తాము, తప్పుడు స్నేహితులు, పాపం జీవితం, రోత జీవితంలోకి వెళ్తాము. లేనిపోని అలవాట్లన్నీ వాడుకుంటాం మనం. ప్రపంచాన్ని చూస్తూ ఉంటాము. ఎందుకు? ఎప్పుడైతే దేవుని ఆత్మ నీలో ఉండదో అప్పుడు ఇవన్నీ కావాలనిపిస్తుంది నీకు. ఒంటరితనము, కలవరము, నిద్రలేనితనము, చిరాకు, కోపము, అసూయ, ఇవన్నీ మనలోకి వస్తాయి. అప్పుడు వచ్చినప్పుడు నీకు శాంతి ఎక్కడి నుంచి వస్తుంది? నిద్ర ఎక్కడ పట్టుతుంది? ఇవన్నీ ఎందుకుంటాయి? దేవుడి మాటకు ధిక్కరిస్తే, దేవుడి మాటకు విలువ లేకుండా చేస్తే. ఇది నీకు చెప్పాడు దేవుడు, ఈ పని నీకొద్దు, ఇది వద్దు, ఇది పాడైపోతుంది, నీ జీవితం పాడైపోతుంది, వద్దు దీన్ని, ఈ అబ్బాయి సెట్ అవ్వదు నీకు, ఈ పని నీకొద్దు, వీరితో నీ స్నేహం దూరంగా ఉండు అన్నప్పుడు ఏం కాదు, దేవుడు క్షమిస్తాడు. క్షమించడం కాడు, పరిశుద్ధాత్మను దుఃఖపరిస్తే దానికి క్షమాపణ ఉండడని బైబిల్ చెప్తుంది, దేవుని వాక్యం చెప్తుంది. అందుకు కాబట్టి మన జీవితం ఇప్పటి వరకు పాడు చేసుకున్నాం. వాక్యం చదువుతున్నప్పుడు కూడా నీలో నిజంగా పరిశుద్ధాత్మ దేవుడు ఉంటే వాక్యం చదువుతున్నప్పుడు దేవుడు మాటలే గుర్తుకు రావాలి. అంతేకాని ఎవరో పాత జీవితంలో నిన్ను పాడు చేసి నిన్ను వదిలేసిపోయిన వాళ్ళ ఫోన్ నెంబర్లు, వాళ్ళకి ఫోన్ చేయాలి, వాళ్ళు గుర్తుకు రాకూడదు. ఎందుకంటే నడి రోడ్డు మీద నిన్ను వదిలేసి నువ్వు అనారోగ్య పాలై ఉండి ఇబ్బందిలో ఉన్నప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు అందరితో కలిసి హేళన చేశారు.
అలాంటప్పుడు నువ్వు ఇప్పుడు దేవుడు నిన్ను కాపాడి తన రక్తంతో కడిగి ఒక మంచి పొజిషన్లో ఉంచి నిన్ను బాగా ఆయన సన్నిధిలో నిలబెట్టినప్పుడు, వచ్చి నీ మీద ప్రేమ కుమ్మరిస్తున్నప్పుడు ఎలా నమ్ముతున్నావు నువ్వు ఆ ప్రేమను? దేవుడికి సమయం ఇవ్వకుండా ఆ మనిషితో ఎందుకు సమయం గడుపుతున్నావు? మళ్ళీ దెబ్బతింటావా? మళ్ళీ రోడ్డు పాలవుతావా? ఎలా నమ్ముతున్నావు మనిషిని? ఆ నమ్మకం ఏంటో తండ్రిని, నిన్ను సృష్టించిన తండ్రి మీద ఎందుకు లేదు? తండ్రి చెప్తున్నాడు, అది కట్ చేయి, దాన్ని కట్ చేయి, లేకపోతే నీ ఉరితాడవుతుంది అని. ఎందుకు వినడం లేదు? దేవుడు అన్ని మాటలు బుద్ధి చెప్పే దేవుడు మన దేవుడు. ఆలోచించుకోమని చెప్తున్నాడు. మనందరికీ ఆయన ఆత్మను కుమ్మరించాడంట కొలత లేకుండా. ఎవరి నీకు ఒక అధికారం ఇచ్చారు మనకు, ఇదిగో దీన్ని గర్దించు, నీ నోటితో చెప్పు, వెళ్ళిపో నా దగ్గర నుంచి అని యేసు నామంలో అనేసి నిన్ను వాడుకోపోవాలనుకుంటున్నాడు. నిన్ను అనేకమైన జనములకు దీవెనగా ఉండాలని దేవుడు సృష్టిస్తే నువ్వేంటి కక్కిన దాన్ని తినాలనుకుంటున్నావు అని దేవుడు సెలవిస్తున్నాడు. మనము ఆయన బిడ్డలము, ఆయన రక్తంతో కొనబడిన బిడ్డలము. మనం 10 మందికి ప్రార్థన చేసి వాళ్ళను రక్షించమని దేవుడు చెప్తున్నాడు. మన పన్న బాధ, మనం రక్తపు మడుగులో ఉన్నప్పుడు మనల్ని ఎవరు చూశారు? ఏ దేవుడు మనల్ని చూశాడు? లేనితనంలో రోడ్డు మీద ఉన్నప్పుడు ఎవరు మమ్మల్ని ఆదరించి హక్కున చేర్చుకున్నారు? బలహీనప్పుడు, ఉమ్మి వేపినప్పుడు, రాళ్ళు మన మీద కొట్టేటప్పుడు ఎవరు మనల్ని చూశారు? అవన్నీ మర్చిపోతామా మనము? ఇంతవరకు మనం పైకి వచ్చామంటే కింద పడకుండానే వచ్చామా? ఆ కింద పడిన వారు, నువ్వు పడిన బాధ ఇంకొకరు పడి ఉంటారు కదా, వారిని లేవనెత్తే శక్తి నీకు లేదా? నీకు దేవుడు చెప్పలేదా అని దేవుడు ఇక్కడ సూటిగా చెప్తున్నాడు. అందుకే నా ఆజ్ఞలు ఎవరైతే గైకొంటారో వారు నన్ను ప్రేమిస్తున్నారు. ఎవరైతే ఆయన మాట మీద నడుచుకుంటారో వారే ప్రేమిస్తున్నారంట. మనం ఆయనను ప్రేమిస్తున్నామా లేదా మనల్ని మనమే ప్రశ్నించుకోవాలని దేవుడు సెలవిస్తున్నాడు. ఎందుకంటే ఈ వాక్యం సూటిగా చెప్తుంది. ఇంకొకటి మాట చెప్పి నేను ముగిస్తాను. లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరగదు గనుక ఆయనను పొందనేరదు. హల్లెలూయా. లోకం ఆయనను ఎప్పుడు చూడదంట, అందుకే ఆయనను పొందలేదంట. మనం ఆయనను చూసాము, ఆయన ఉనికిడిని తాకాము, ఆయన రక్తంతో కడగబడ్డాము, ఆయన అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు మన జీవితంలో జరిగాయి, ఆయనను హత్తుకున్నాము. మరి మనం చూసాము కదా. మరి చూసిన బిడ్డలు వీళ్ళలాగే ఉందామా, లేకపోతే ఆయనలాగా ఆయన కార్యాలు చేద్దామా? మనం ఏ స్థితిలో పడి ఉన్నామో ఆ స్థితిలో ఉన్నవారికి వెళ్ళి సువార్త చెప్పి వాళ్ళని రక్షిద్దామా? కొందరిని అగ్నిలో లాగినట్టు వాళ్ళని లాగి పరిశుద్ధపరచమని దేవుడు వాక్యం చెప్తుంది.
అందుకే ఆయన మాటలు వింటే బ్రతుకుతామని చెప్తుంది. ఆయన మాట వింటే శాంతి, కలవరము ఉండనే ఉండదు. కలవరపడకుడి, నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను. లోకమిచ్చే శాంతి కొద్దిసేపే ఉంటుంది. ఆ శాంతి కావాలా, లేకపోతే ఈ శాంతి కావాలా, నాకంటే గొప్ప కార్యాలు చేస్తారని కూడా దేవుడు చెప్తున్నాడు. యోహాను సువార్త 14వ అధ్యాయం మొత్తము చదవండి. దేవుడు మాట, దేవుడు మనసు మనకు అర్థమైపోతుంది. అందరు విడిచినా నేను నిన్ను విడవను, నా అరచేతిలో చెక్కుకొని ఉన్నాను, అనాథగా నిన్ను విడవనని దేవుడు చెప్తున్నాడు. ఏదో రకంగా ఆయన పోషిస్తాడు ఆయన బిడ్డలను, ఏదో రకంగా బలపరుస్తాడు. కానీ లోబడని పిల్లలకు శ్రమ అన్నాడు. ప్రార్థన చేసుకుందాం. విన్నారు కదా దేవుడి మాటలు, దేవుడి గర్దింపు, దేవుడి ప్రేమ. ఆయన అందరినీ గర్దించాలని లేదు, కానీ సరి చేసుకుంటారు అనేసి. ఎందుకంటే చాలామంది రాత్రిపూట నిద్రపోకుండా కలవరముతో, శాంతి సమాధానం లేకుండా భయముతో బ్రతుకుతున్నారు. ఈ దేని కొరకు ఆ భయమో వారి హృదయానికే తెలుసు. మళ్ళీ అన్ని సమృద్ధిగా జీవితం ఉంది, అన్ని సమస్తం అనుగ్రహించాడు. కానీ వాళ్ళు దేనికి భయపడుతున్నారంటే వారి హృదయంలో ఎవరు లేరు, పరిశుద్ధాత్మ దేవుడు లేడు. ఎవరైతే హృదయంలో దేవుని ఆత్మ ఉండదో, ఎవరైతే దేవుని మాటలు నమ్మరో వారికి భయం ఉంటుంది, కలవరం ఉంటుంది. ఎవరితోనైనా ఒక స్నేహం కోరుతారు, చెడ్డ కార్యాల్లో పూనుకుంటారు. చెడ్డ స్నేహితులు, చెడ్డ అలవాట్లు. చెడ్డ అలవాట్లు అంటే ఇంకా మీకు తెలుసు. అలాంటి స్నేహాలు కోరుకుంటారు. ఎప్పుడైతే దేవుని మాట మీద మనం నమ్మకం పెట్టుకొని ఆయన మాటలను మనము ధ్యానిస్తూ వాక్యం ధ్యానంలో, ప్రార్థనలో ఏకీభవించి ఆయన మాటలు వింటామో ఆయన పోలికగా మనం మారుతామంట. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవ, సర్వోన్నతుడ, సర్వసంపన్నుడ, దయగల దేవ, నీ అగ్నితో అభిషేకించండి, నీ ఆత్మతో నింపండి నాయన. ఇంతవరకు మీరు చక్కగా మాట్లాడారు ప్రభువా. యోహాను సువార్త 14వ అధ్యాయంతో మీరు మాట్లాడారు నాయన. మీ యందు విశ్వాసం ఉంచిన ప్రతి బిడ్డ ఘనమైన కార్యాలు చేస్తారని చెప్పారు నాయన. అవును తండ్రి, నిన్ను ప్రేమించిన వారు నీ ఆజ్ఞలు గైకొంటారని చెప్పారు తండ్రి. అనాథగా విడిచే దేవుణ్ణి కాదు, నేను మీ యొద్దకు వత్తును, మీకు ఆలోచన చెప్పెదను, బుద్ధి నేర్పించెదనని చెప్పావు ప్రభువా. అవును తండ్రి, ఏ బిడ్డలైతే శాంతి లేకుండా, సమాధానం లేకుండా కలవరంతో ఏడుస్తున్నారు ప్రభువా, వారు చేసుకున్న పనులకు ముందైతే చాలా సంతోషం, సమాధానం దొరికింది, కానీ రాను రాను ఆ ఊబిలో చిక్కుకొని ఉన్నారు ప్రభువా, బయటికి రాలేకపోతున్నారు తండ్రి. ఎందుకంటే నీకు దూరం అయ్యారు తండ్రి. నీకు దూరమైన బిడ్డలు శాంతి సమాధానం లేకుండా ఉన్నారని నువ్వు చెప్తున్నావు తండ్రి. కలవరపడుతున్నారని చెప్తున్నారండి. ఇదిగో నీ భారము మోసుకొని నా దగ్గరికి రా, నేను విశ్రాంతినిస్తానంటున్నాడు తండ్రి. ఏ ఏ బిడ్డలైతే ఏ ఆలోచనలో, ఏ తప్పుడు మార్గంలో, ఏ ఏ బలహీనతలో ఇరుక్కొని ఉన్నారో వారిని విడిపించండి. నీ రక్త ప్రోక్షణ కింద నడిపించి వాళ్ళకు సమాధానము అనుగ్రహించండి. ఇదిగో నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలు గైకొనే కృపనివ్వండి. నీ శాంతిని మా అందరికీ అనుగ్రహించండి ప్రభువా. ఈ సమయంలో ప్రార్థన ఆలకించినందుకు వందనాలయ. యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, పరలోకంలో మీ చిత్తం నెరవేరినట్టు భూమి యందు మాయందు నెరవేరునుగాక. మనుదిన ఆహారం మాకు దయచేయండి. మా రుణస్థులను మేము క్షమించినట్టు మా రుణములు మీరు క్షమించండి. మాకు శోధనలోకి తేక దుష్టుని నుంచి తప్పించండి. ఎందుకనగా రాజ్యం, మహిమ, బలము సమస్తం నీదే ఉంది మా తండ్రి. ఈ సమయంలో ప్రార్థనలన్నిటికీ జవాబిచ్చినందుకు వందనాలయ. యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.
Praise the Lord, hallelujah. విన్నారు కదండి దేవుని వాక్యం. మనం దేవుని వాక్యం ద్వారా మన జీవితాలను కట్టుకోవాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఎందుకంటే మన దేవుడు పవిత్రుడు కనుక ఆయన పిల్లలు కూడా పవిత్రంగా ఉండాలని ఆయన ప్రియ కుమారుడు యేసు రక్తము, అమూల్యమైన రక్తము, పవిత్రమైన రక్తము, నిష్కలంకమైన రక్తము మన కోసము ధారపోశాడు. ఇప్పుడైనా మనము మన జీవితాలను మార్చుకోవాలని ఆయన చూస్తున్నాడు. ఎవరైనా మీలో ఉన్నారా? మన పాత రోత జీవితం నేను మార్చుకోవాలంటున్నాను, నేను మార్చుకోలేకపోతున్నాను, నేను ఎంతో ప్రయత్నిస్తున్నాను, నేను ఆ పాప ఊబిలో నుంచి బయట రావాలని, ఆ మూర్ఖి జీవితం నుంచి బయట రావాలని, ఆ చెడు స్నేహంతో నుంచి నేను బయట రావాలని అనుకుంటున్నానంటే మీరు ఈ ప్రార్థనలో ఏకీభవించండి. అవును తండ్రి, నిజమైన దేవా, మాకు బహుగా ప్రేమిస్తున్న దేవా, ఈ పిల్లలు వాళ్ళ పాత రోత జీవితాలని మార్చుకోవాలనుకుంటున్నారు. వాళ్ళు పవిత్రమైన జీవితము జీవించాలని ఆశిస్తున్నారు తండ్రి. కానీ వాళ్ళ వల్ల వాళ్ళ శక్తి వాళ్ళకు సరిపోలేదు తండ్రి. అవును తండ్రి, మీ పరిశుద్ధాత్మ శక్తి ఎవరిలో ఉంటుందో వాళ్ళు పవిత్రమైన జీవితము జీవిస్తారు తండ్రి. అవును తండ్రి, మీ పరిశుద్ధాత్మ ఎవరిలో ఉంటుందో సాతాను క్రియలను, సాతాను తలను వాళ్ళ క్రింద, వాళ్ళ కాళ్ళ క్రింద అనగద్రొక్కే శక్తి మీరు స్వయంగా మాకు ఇచ్చి ఉన్నారు తండ్రి. అవును తండ్రి, అట్టి బిడ్డలు ఉంటే వాళ్ళు హృదయపూర్వకంగా మనస్పూర్వకంగా ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు తండ్రి. అవును తండ్రి, వాళ్ళ పాత రోత జీవితాల్ని మార్చే శక్తి మీకే ఉంది తండ్రి. మీ అగ్ని అభిషేకంతో నింపండి, మీ పవిత్ర ఆత్మతో వాళ్ళకు నడిపించండి తండ్రి. మీ పవిత్రమైన రక్తంతో వాళ్ళని కడిగి, మీ పవిత్ర ఆత్మతో వాళ్ళకు ముద్రించి, మీ రాకడ కొరకు వాళ్ళకు సిద్ధపరచండి తండ్రి. అవును తండ్రి, ఈ పాత రోత జీవితము వాళ్ళు విడిచిపెట్టి నూతనమైన జీవితము జీవించాలంటే వాళ్ళు బాప్తీసం తీసుకోవాలని అవసరం ఉంది. అవును తండ్రి, బాప్తీసం ఎందుకు తీసుకోవాలో, బాప్తీసం తీసుకుంటే ఎలా మేము పరిశుద్ధాత్మని పొందుకుంటామో వాళ్ళకు ఆ జ్ఞానము, బుద్ధి, ఆ శక్తి మీరు ఒసకండి తండ్రి. అవును తండ్రి, బాప్తీసము యేసు ప్రభువే ఈ లోకానికి వచ్చి, దేవాది దేవుడు కుమారుడే ఈ లోకానికి వచ్చి యోర్దాను నదిలో యోహానుతో బాప్తీసం తీసుకున్నాడు తండ్రి. మేమే పాటి వాళ్ళము తండ్రి. అవును తండ్రి, ఇలాంటి వాళ్ళు బాప్తీసం తీసుకోకుండా ఈ లోకం ప్రయత్నంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇవాళ ఒక తీర్మానం తీసుకోవాలని, వాళ్ళు ఒక నిర్ణయం తీసుకోవాలని వాళ్ళకు మీ కృప దయచేయండి తండ్రి. అవును తండ్రి, బాప్తీసుకున్న తర్వాత, మీ పేరుట బాప్తీసుకొని తీసుకొని తర్వాత పాత రోత జీవితము జీవించాలని ఆశ ఉంటే కూడా ఆ ఆశ నెరవేర్చదు తండ్రి. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు సత్యంలో నడిపిస్తాడు. అవును తండ్రి, మీ పరిశుద్ధాత్మ శక్తి ఎవరిలో ఉంటుందో వాళ్ళు సాతాను వాళ్ళని చూసి భయపడతాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, మీరు బాప్తిస్వం తీసుకోకుండా పాత రోత జీవితం జీవిస్తే అది నరకాగ్నిలో తీసుకెళ్తుంది. ఈ లోకంలో దేవునికి భయపడే బిడ్డలుగా జీవించాలని మీరు ఆశిస్తున్నారా? సాతానుకు ఎదురుగా మాట్లాడే శక్తి మీరు పొందుకోవాలనుకున్నారా? చీకటి శక్తులను ఎదిరించాలని ఆశిస్తున్నారా? అవును, ఈ లోక ప్రయాణంలో మనకు సర్వ అధికారము మనకు దేవుడిచ్చి ఉన్నాడు. మీరు యేసు నామంలో బాప్తిస్మం తీసుకున్న తర్వాత దేవుని వాక్యంలో నడుస్తుంటూ నడుస్తుంటూ పరిశుద్ధాత్మ మీకు బలపరుస్తాడు. మీకు పరిశుద్ధాత్మ దేవుడు బలపరిచిన తర్వాత మీరు కూడా యేసుక్రీస్తులాగా అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు చేయగలరని దేవుడు వాగ్దానం ఇచ్చి ఉన్నాడు. అవును ప్రియ సోదరి సోదరులారా, దేవుడు స్వయంగా చెప్పాడు. ఈ లోకంలో యేసు ప్రభు నడిచినప్పుడు చెప్పాడు, స్వయంగా చెప్పి ఉన్నాడు, నాకంటే గొప్ప కార్యములు మీరు చేస్తారు అని. అవును, ఒక తండ్రికి ఆశ ఉంటుంది. మనమే మన పిల్లలకి ఆశ పెట్టుతున్నాం. నేను ఒక చిన్న బండి నడిపాను, కానీ నా కొడుకుకి నా కూతురుకి పెద్ద వాహనం కొనాలని మనకు ఆశ ఉంటుంది. కానీ అలానే మన పరలోక తండ్రి మనకంటే ఎక్కువగా, ఆయన కంటే ఎక్కువగా మనం పనిచేయాలి, మన తండ్రికి పేరు తేవాలని ఆయన ఆశతో ఉన్నాడు. ఇలా మీరు ఉంటే దేవుని ఆజ్ఞ, దేవుని మాట వింటే ఆయన ఆజ్ఞకు లోపడండి. ఏ ఆజ్ఞ దేవుడు మనకు పరిశుద్ధ గ్రంథం రాసి ఉన్నారో అది సరిగ్గా మనం చేసుకుని పోతే, step by step, step by step, క్రియక్రయంగా మనం చేసుకొని పోతే దేవుడు అంచెలంచెలుగా మనము ఆశిస్తాడు. అంచెలంచెలుగా మనము నడుస్తుంటే నడుస్తుంటే మెట్టు మెట్టుగా మనం నడుస్తుంటే ఆయన ఆజ్ఞలు మన హృదయపూర్వకంగా మనం పాటిస్తుంటే మన జీవితము మారిపోతుంది. అవును ప్రియురాలా, నేను కూడా ఒకప్పుడు పాత రోత జీవితంలో జీవించాను. కానీ కొన్ని సంవత్సరాలుగా నేను దేవునితో నడిచినప్పుడు నా జీవితమే నాకు సాక్షి, మా జీవితమే మాకు సాక్షి. మీ జీవితం కూడా ఒక సాక్ష్యం ఉందా లేదా మీరు ఆలోచించుకోండి. ఇప్పుడు దేవుడు మిమ్మల్ని నిండుగా ఆశీర్వదించి ఈ ప్రార్థన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. అవును, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి మనకు కృపయు సమాధానము సమృద్ధిగా కలుగునుగాక. ఇది మొదలుకొని నేను మిమ్మల్ని దీవించుతాను అని దేవుడు మనకు హగ్గాయి చాప్టర్ 2:19 వచనంలో వాగ్దానం ఇచ్చి ఉన్నాడు. ఆమేన్. Praise the Lord. హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని శాంతి సమాధానంతో ఆయన సకల ఆశీర్వాదంతో నిండునుగాక, నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord.